ఈ సృష్టిని 14 లోకాలుగా విభజించారు. ఊర్ధ్వలోకాలు 7, ఇవి భూమి నుండి పైన ఉంటాయి. 7 అధోలోకాలు భూమి నుండి కిందకి ఉంటాయి. హిందూ పురాణాలలో బ్రహ్మాండాన్ని 14 లోకాలుగా విభజించారు. ఇది విరాట్ పురుషుని శరీరంలోని అవయవాలుగా భావిస్తాం. ముందుగా ఊర్ధ్వలోకాల గురించి తెలుసుకుందాం. ఊర్ధ్వలోకాలంటే భూమి నుండి పైన కనిపించే లోకాలు. భూలోకం, భువర్ణలోకం, స్వర్గలోకం, మహర్లోకం, సత్యలోకం, తపోలోకం, సత్యలోకం. ఈ 7 లోకాలు భూమి పైన ఉంటాయి. ఒక లోకం తర్వాత ఒక లోకం ఏర్పడ్డాయి. ఫస్ట్ భూలోకం గురించి తెలుసుకుందాం. భూలోకం చెమట నుండి ఉద్భవించిన నెత్తిన పేండ్లు నల్లులు, గుడ్డు నుండి పుట్టినవి పక్షులు జరాయుజాలు, స్త్రీ గర్భం నుండి పుట్టిన మనుష్యజాతి, పశువుల గర్భం నుండి పుట్టిన పశువులు, నీటిలో నివసించే జలాచరాలు ఈ భూలోకంలో ఉన్నాయి. 2 భువర్ల లోకం అంటే భూలోకం పైన ఉంటుంది. సూర్యచంద్రులు, గ్రహ నక్షత్రాలు, గ్రహ రాసులు, కిన్నెర కింపురుష విద్యాధరులు ఉంటారు. 3 స్వర్గలోకం, ఇది భువర్లోకం పైన ఉంటుంది. ఇక్కడ అధిష్టాన దేవతలు ఇంద్రుడు, దిక్పాలకులు, వర్ణవాయువులు, మహాపురుషులు, గంధర్వులు, అప్సరసలు. వీరు కామరూపపులై భోగాలను అనుభవిస్తుంటారు. వీరికి వృద్ధాప్యం, శరీర దుర్గంధాలు ఉండవు. 4 మహర్లోకం, స్వర్గలోకం పైన ఉంటుంది. ఇక్కడ దేవతలు తపస్సు చేస్తుంటారు. స్వర్గలోకము ఎలా అయితే దివ్య సుఖాలు అనుభవిస్తారో తపస్సు చేసిన వీళ్ళు అనుభవిస్తారు. 5 సత్యలోకం, మహర్లోకం పైన ఉంటుంది. ఏ స్త్రీ భర్త మరణించిన తర్వాత సతీసగమనం చేస్తుందో ఆమె పవిత్రశీల ప్రభావంపై ఆమె పతి అన్య జన్మ ఉన్నప్పటికీ జన్మరహితం కలిగి భార్యాభర్తలు ఇద్దరు సుఖంగా ఉంటారు. ఇక్కడ దేవతలు కూడా సంతరిస్తుంటారు. 6 తపోలోకం, సత్యలోకం పైన ఉంటుంది. విష్ణుమూర్తి యొక్క మొదటి అవతారాలైన నలుగురు వీరు అమరత్వం కలిగి 5 సంవత్సరముల చిన్నపిల్లల రూపంలో ఉంటారు. వీరు బ్రహ్మలోకాన్ని, మహాలోకాన్ని, మిగిలిన లోకాలను సులభంగా వెళ్ళి వస్తుంటారు. పంచభూతాలు, పంచేంద్రియాలు వీరి అధీనంలో ఉంటాయి. ఇక్కడనే కైలాసం, వైకుంఠం, మణిదీపం, స్కందలోకం ఇక్కడనే ఉంటుంది. ఇక్కడ సర్వదా సుగంధ ద్రవ్యాల సువాసనలతో శాంతియుతంగా ఉంటుంది. భూలోకంలో పూజించే దేవతలందరూ ఇక్కడనే నివసిస్తుంటారు. కర్మానుసారం భూలోకంలో జన్మించి తిరిగి ఇక్కడికి వస్తుంటారు. 7 సత్యలోకం, తపోలోకం పైన ఉంటుంది. బ్రహ్మ నివసిస్తుంటారు. మహర్షులు కూడా ఇక్కడ ఉంటారు.
తర్వాత వచ్చి భూలోకం కింద ఉండే 7 అధోలోకాలు. 1 అతల లోకం, 2 వితల లోకం, 3 సుతల లోకం, 4 తలాతల లోకం, 5 మహాతల లోకం, 6 రసాతల లోకం, 7 పాతాళ లోకం. భూలోకం కింద ఉండే ఈ 7 అధోలోకాలు. ఫస్ట్ వచ్చి అతల లోకం, భూలోకం కింద ఉంటుంది. యముడి కుమారుడైన బలుడు నివసిస్తుంటాడు. 2 వితల లోకం, అవతల లోకంలో కింద శివుడు భవానీ అమ్మవారితో నివసిస్తాడు. 3 సుతల లోకం, వితల లోకం కింద ఉంటుంది. సప్త చిరంజీవులతో బలిచక్రవర్తి అయిన ఇక్కడనే ఉన్నాడు. 4 తలాతల లోకం, ఇక్కడ యక్షకుల రాజైన కుబేరుడు ఇక్కడ నివసిస్తుంటాడు. యక్షకులు కూడా ఇక్కడనే ఉంటారు. 5 మహాతల లోకం, సర్పాలు సహస్రాద్రి శిరస్సులతో కూడి మహాబలవంతుడై కామరూప పదారులై ఇక్కడ నివసిస్తుంటారు. మహాతల లోకంలో సర్పాలు నివసిస్తుంటాయి. 6 రసాతల లోకం, త్రిపురాసురులు, అసురులు, రాక్షసులు ఈ రసాతల లోకంలో నివసిస్తుంటారు. పాతాళ లోకం, నాగలోకాధిపతి అయిన వాసుకి, ఆదిశేషుల్లాంటి సర్పాలు ఇక్కడ ఉంటాయి. ఈ విధంగా మనం ఈ సృష్టిని 14 లోకాలుగా విభజించారు. 7 అధోలోకాలు, 7 ఊర్ధ్వలోకాలు. వీటి గురించి నాకు తెలిసిన అవగాహన, తెలిసిన విషయాలు మీకు హిందూ పురాణాలను బట్టి ఈ బ్రహ్మాండాన్ని 14 రకాలుగా విభజించారు. ఇది విరాట పురుషుని శరీరం అవయాలుగా భావిస్తారు.